ఈ వీడియోలో అయితే ప్రస్తుతం మనం స్కూల్లో ఎలాంటి కార్యక్రమాలు అవుతున్నాయి ఏంటి అనేది చూద్దాము. సో వీటి మీద అయితే మనకి ప్రజెంట్ జరుగుతున్న టెట్ ఎగ్జామ్స్లో అయితే బిట్ వస్తుంది. సో ఒక మార్క్ అయితే కన్ఫామ్గా వస్తుంది అనమాట వీటి నుంచి. సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే మనకి ఎఫ్ఎల్ఎన్ దీని పూర్తి అబ్రివేషన్ వచ్చి మనకి foundational literacy and numeracy, foundational literacy and numeracy. So ఇది మనకి ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ వాళ్ళకి ఈ కార్యక్రమం అనేది అమలవుతుంది. నెక్స్ట్ వచ్చి టిఏఆర్ఎల్ అనగా teaching at right level, teaching at right level. ఇది థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి అమలవుతుంది అనమాట. థర్డ్ టు ఫిఫ్త్, థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వాళ్ళ వాటికి అమలవుతుంది. నెక్స్ట్ వచ్చి ఎల్ఐపి. ఈ ఎల్ఐపి అనగా learning improvement programme, learning improvement programme. ఇది 6th to 8th class వరకు అమలవుతుంది. సో ఈ ఎల్ఐపి ఈ అనేది ఓన్లీ 10 డిస్ట్రిక్ట్స్లో మాత్రమే అమలవుతుంది. 10 డిస్ట్రిక్ట్స్లో మాత్రమే జరుగుతుంది అనమాట ఎల్ఐపి అనేది. సో దీని మీద ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ టెట్ వాటిలో ఒక బిట్ అయితే వచ్చిందనమాట ఎల్ఐపి అనే దాని మీద, అండ్ ఎఫ్ఎల్ఎన్ అనే దాని మీద కూడా బిట్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చి మనకి ఎస్ఏఎల్టీ, సాల్ట్. సాల్ట్ అనగా supporting Andhra's learning transformation, supporting Andhra's learning transformation. Next వచ్చి ఎస్ఎంసి. ఎస్ఎంసి అనగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అనేది 2 years ఉంటుంది, 2 years programme అనమాట ఇది. ఎస్ఎంసి అనగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. నెక్స్ట్ వచ్చి టీపీడి. టీపీడి అనగా teacher professional development, teacher professional development. ఇది ఫిర్క్ అనే ఒక యాప్ ఉంటుంది అనమాట. టీపీడి అనేది దాంట్లో టీచర్ యొక్క ఆ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ మొత్తం కూడా ఉండేది, అదొక యాప్ అనమాట. నెక్స్ట్ డిఐకేఎస్హెచ్ఏ, దీక్ష. దీక్ష యాప్ అని, దీక్ష అనేది కూడా ఒక యాప్. సో the full form మనకి ఫుల్ అబ్రివేషన్ వచ్చి digital infrastructure for knowledge sharing, digital infrastructure for knowledge sharing అనమాట. సో దీంట్లో ఏంటంటే ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులకు సంబంధించిన అంటే వాళ్ళ యొక్క గురించి ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క నాలెడ్జ్ అనేది షేర్ చేసుకోవడానికి ఉండేది. ఇది ఒక యాప్ అనమాట. అలా నెక్స్ట్ వచ్చి ఐఎంఎంఎస్. ఐఎంఎంఎస్ అనగా integrated monitoring for mid day meals and sanitation. ఇప్పుడు స్కూల్కి సంబంధించిన కొన్ని శానిటేషన్స్ కానీ, శానిటేషన్ అంటే ఉపయోగించేవి కానీ, మిడ్ డే మీల్స్కి సంబంధించిన మొత్తం కూడా ఇది ఈ ఐఎంఎంఎస్ దాంట్లో పొందుపరుస్తారనమాట. సో ఇది కూడా ఒక యాప్, అంటే దానికి సంబంధించిన మొత్తం కూడా వాళ్ళ ఫోటోలు తీసి మొత్తం కూడా దాంట్లో పొందుపరచడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చి UDSF SC plus, UDISC plus. UDISC plus అంటే Unified District Information System for Education plus. ఈ దీంట్లో ఏం చేస్తారంటే విద్యార్థి యొక్క వివరాలు మొత్తం కూడా ఎంటర్ చేస్తారు. విద్యార్థి యొక్క వివరాలు మొత్తం ఎంటర్ చేసి వాళ్ళకి ఒక నెంబర్ ఇస్తారనమాట. 12 నెంబర్స్తో కూడిన, 12 అంకెతో కూడిన ఒక నెంబర్ అనేది ఇస్తారు. అదేంటంటే pen, permanent education number. So అది పెన్ అనమాట. ఆ 12 నెంబర్స్ ఇచ్చిన నెంబర్ అనేది వాళ్ళకి పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి NIPUN, Nipun Bharat, BHARAT, Nipun Bharat. So ఇదేంటంటే National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. Next వచ్చి మనకి విద్యా ప్రవేశ్. విద్యా ప్రవేశ్ అనేది ఫస్ట్ క్లాస్ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం అనమాట. ఇదేంటంటే 90 డేస్ కార్యక్రమం. ఈ విద్యా ప్రవేశ్ అనేది 90 డేస్ కార్యక్రమం అండ్ ఫస్ట్ క్లాస్ పిల్లలకి సంబంధించిన కార్యక్రమం అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి విద్యా ప్రవేశం. విద్యా ప్రవేశం, ప్రవేశం అంటే ప్రవేశపెట్టడం, పిల్లల్ని పాఠశాలలో చేర్పించడం కోసం ప్రవేశపెట్టిన కార్యక్రమం. దీంట్లో ఉంది విద్యా ప్రవేశం అంటే ప్రవేశపెట్టడం కదా, పిల్లల్ని పాఠశాలలో చేర్పించడం కోసం ప్రవేశపెట్టిన కార్యక్రమం. సో విద్యా ప్రవేశం. నెక్స్ట్ వచ్చి మనకి జ్ఞాన ప్రకాష్. జ్ఞాన ప్రకాష్ ఇదేంటంటే ఫస్ట్ సెకండ్ క్లాస్కి వెళ్ళే టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి పెట్టిన కార్యక్రమం అనమాట. జ్ఞాన ప్రకాష్ అనేది ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి. నెక్స్ట్ జ్ఞానజ్యోతి. ఈ జ్ఞానజ్యోతి అనేది అంగన్వాడీ స్కూల్కి సంబంధించింది. ఆ అంగన్వాడీ స్కూల్లో ఉన్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, వాళ్ళ సామర్థ్యాన్ని పెంచడానికి పెట్టిన కార్యక్రమం అనమాట జ్ఞానజ్యోతి అనేది. నెక్స్ట్ వచ్చి మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. ఇది జగనన్న గోరు ముద్ద పథకం కింద ఈ పథకంగా మార్చారు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. దీంట్లో ఏంటంటే పిల్లలకి 5 గుడ్లు, అంటే వారానికి వచ్చి 5 గుడ్లు, 3 చిక్కీస్, 3 రోజులు రాగి జావా, అలాగే 4 రంగులతో కూడిన గుడ్లు అనేవి ఇస్తారు పిల్లలకి. నెక్స్ట్ వచ్చి మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. సో ఇది జగనన్న విద్యా కానుక పథకం కింద, జగనన్న విద్యా కానుక దాని కింద ఇలా మార్చారనమాట. విద్యా కానుక సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా మార్చారు. దీంట్లో ఏంటంటే 7 వస్తువులకు కూడిన ఒక కిట్ అనేది అంటే ఒక ఇస్తారు. ఈ పథకం కింద వీళ్ళకి పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి బ్యాగు, షూ, 2 జతల సాక్స్, 3 జతల uniform, belt, text books and pictorial dictionary. ఈ పిక్టోరియల్ డిక్షనరీ అనేది ప్రైమరీ స్కూల్ పిల్లలకి ఇస్తారు. అండ్ హై స్కూల్ పిల్లలకేమో ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ ఇస్తారు. సో వీళ్ళకి మనకి అడగొచ్చు, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాలు పిల్లల కింద ఇచ్చిన వాటిల్లో వీటిల్లో ఏది పిల్లలకి ఇవ్వరు, లేదా వీటిల్లో పిల్లలకి ఇచ్చేది ఏంటి అనేది అడిగే ఛాన్స్ అనేది ఉంది. సో ఈ మనకి ఏమేమి ఇస్తారు అనేది ఒక ఐడియాగా కూడా మనకు ఉండాలన్నమాట. వీటి మీద బ్యాగ్ ఉండిద్ది, షూ ఉండిద్ది. షూ అంటే దానికి సాక్స్ కూడా వేసుకోవాలి కాబట్టి సాక్స్, అలాగే 3 జత యూనిఫామ్ అనేది 3 జతలు ఇస్తారు. ఒక బెల్ట్ ఇస్తారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తారు అండ్ డిక్షనరీ ఒకటి ఇస్తారు. ప్రైమరీ స్కూల్ వాళ్ళకి వచ్చి పిక్టోరియల్ డిక్షనరీ ఇస్తారు. అదే హై స్కూల్ పిల్లలకైతే ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ అనేది ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చి మనకి తల్లికి వందనం, జగనన్న అమ్మఒడి పథకానికి తల్లికి వందనం పథకంగా పేరు మార్చారనమాట. ఈ తల్లికి వందనం అనేది ఈ పిల్లలకి ఎలా వస్తుంది అంటే ఎవరైతే విద్యార్థికి 75% హాజరు ఉంటుందో వాళ్ళకి ఈ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. 75% హాజరు కనుక లేకపోతే వాళ్ళకి ఇది అమలు అవ్వదు అనమాట. సో విద్యార్థికి 75% ఉంటేనే ఈ పథకం వాళ్ళకి అమలవుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి మనబడి మన భవిష్యత్. సో ఇది దీనికి మనబడి నాడు నేడు అనే పథకం అనేది, సో మనబడి నాడు నేడు అనే పథకం మనబడి మన భవిష్యత్ పథకం కింద మార్చారు. మనం బడికి పోతేనే మన భవిష్యత్ అనేది బాగుంటుందనిగా గుర్తుంచారు. మనబడి నాడు నేడు అనేది మన బడి అంతే ఉండిద్ది, మన భవిష్యత్ నాడు నేడు అనేది మన భవిష్యత్తుగా మార్చారు. సో దీంట్లో 10 కాంపోనెంట్స్ ఉంటాయి అన్నమాట. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best.